News eight news కి స్వాగతం. తాడిపత్రి ప్రజలకు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో తాడిపత్రి నియోజకవర్గం నాశనమైందన్నారు. అభివృద్ధిలో వెనుకబడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వినాయక చవితి నుండి తాడిపత్రి అభివృద్ధి గురించి ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తాడిపత్రి అభివృద్ధి గురించి ఒకరు ఇద్దరు ఆలోచిస్తే సరిపోదని తాడిపత్రి ప్రజలు మొత్తం ఆలోచించాలని సూచించారు. గత ఐదేళ్లు ఒక పీడకల అన్నారు. ఆ పీడకలను మర్చిపోయి అభివృద్ధి వైపు సాగుదామంటూ పేర్కొన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం, రిజిస్ట్రేషన్ ఆఫీస్ సమస్యలు అన్ని త్వరలో పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఇండియాలో తాడిపత్రి నియోజకవర్గం నెంబర్ వన్ గా నిలపడమే తన లక్ష్యమని తెలిపారు. తాడిపత్రి అభివృద్ధి కోసం ప్రజలందరూ వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని పూజించాలని కోరారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి లేదా వినాయకుడిని మన అందరం ముందుగా ఏ పని కార్యక్రమం మొదలు పెట్టాలన్నా వినాయకుని పూజించే మనం అన్ని కార్యక్రమాలు మొదలు పెడతాం. అందువలన గడిచిన ఐదేండ్లు మొత్తం మన కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడిపోయింది. ఒకప్పుడు మున్సిపాలిటీ నెంబర్ వన్గా ఉండింది, అలాంటిది అధోగతి అయిపోయింది. ఎట్లా వినాయక చవితి వచ్చింది కాబట్టి మనమందరం మళ్ళీ మన తాడిపత్రి మున్సిపాలిటీ, మన తాడిపత్రి కాన్స్టిట్యున్సీ గురించి ఆలోచిద్దాం. ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించాలా. ఏ ఒక్కరు ఇద్దరు ఆలోచిస్తే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీ జనాభా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేయాలనేది మనసులో పెట్టుకొని పొద్దున్నే లేస్తానే మనం అందరం ఏం చేస్తాం? అయ్యా రామకృష్ణ అనో, లేదా అల్లా అనో, లేదా జీసస్ అనో లేసేటప్పుడు అనుకొని మనం లేస్తాం. కానీ దాంతోపాటు తాడిపత్రి బాగుండాలని అనుకొని లేయండి. ఒక్కసారి మనం అలా అనుకుంటే మన మనసులోకి అందరికీ ఊరి గురించి ప్రేమ అన్నీ కలుగుతాయి. తెలుసు, గత ఐదేళ్ళు ఒక పీడ కల, గత ఐదేళ్ళు ఒక పీడ కలగా మర్చిపోదాం, మన ఊరి కోసం పాటుపడదాం.
చాలామందికి అపోహలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ ఎట్లో, రిజిస్ట్రేషన్ ఎట్లో, అవన్నీ ఏం పెట్టుకోవద్దండి. త్వరలో నేను ఊరికి వస్తున్నా. రియల్ ఎస్టేట్ వాళ్ళని, రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళని, ఎందుకంటే చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లేకపోతే ఊరు ఇంప్రూవ్ కాదు, రిజిస్ట్రేషన్ జరిగితే ఊరు ఇంప్రూవ్ అవుతుంది. వేరే చెడ్డ ఉద్దేశం ఏమి లేదు. తప్పకోకుండా మీ యొక్క కష్ట సుఖాలు అందరం కూర్చొని ఎలా చేయాలా. ఏమవుతుందంటే ఆడొక రెండు సెంట్లు, ఈడొక మూడు సెంట్లు, నాలుగు సెంట్లు అమ్ముతారు, పోతారు. రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు లేకపోతే మాకు ఏదైనా వచ్చినప్పుడు మా మున్సిపాలిటీకి వచ్చి, అయ్యా మాకు లైట్లు లేవు, మాకు రోడ్డు లేదు, మాకు కాలువ లేదు అంటారు. ఇవన్నీ చాలా సమస్యలు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నాకొక్కటే ధ్యేయం, నా కాన్స్టిట్యున్సీ నంబర్ వన్ ఇండియాలో కావాలని ఒక కోరిక ఉంది. మీరు కూడా అందరూ సహకరించండి. మీరు సహకరిస్తేనే జరుగుతుంది, ఒకరితో కాదు. ఎస్, ఈసారికి ప్రతి ఇంటి దగ్గర చెట్టు నాటాల్సిందే. ప్రతి రెండు వందల ఇళ్లకు ఒక యూనిట్ చేస్తాం. ఆ రెండు వందల ఇళ్ళు కాలువలు కానీ ఏం ఊడిపోయినా వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది. మీ సహకారం లేకపోతే మేమేమీ చేయలేము. మేము మిమ్మల్ని బాధించాలని లేము. అందరం బాగుండాలా, బ్రహ్మాండంగా ఉండాలా, మంచి పేరు తెచ్చుకోవాలా తాడిపత్రి అనే ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఏ అపోహలు పెట్టుకోవద్దండి. ఎస్, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా ఉండాలా, ఇండస్ట్రీలు గ్రోత్ కావాలా, ప్రతి ఒక్కరు బాగుండాలా. సరే, ఈ వినాయక చవితి నుంచి వినాయకునికి అందరూ పూజించుకొని మన ఊరు బాగుండాలా, అభివృద్ధి చేసుకోవాలా అనేది ఈరోజు ముక్కోటి దేవునికి దయచేసి వినాయకుడిని, ఎందుకంటే ఏ శుభ కార్యక్రమం చేయాలనుకున్నా కానీ మనం ముందు వినాయకుడిని పూజిస్తాం. ఏమే ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇంకా ఏ కులస్తులైనా సరే మీరు పొద్దున్నే లేస్తానే మీ